Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి preliminary key for BiPC stream వాళ్ళకైతే రిలీజ్ చేశారు. సో ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, మీవి ఎలా చెక్ చేసుకోవాలి, ఈ యొక్క ప్రిలిమినరీ కీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ కనిపిస్తుంది చూసుకోండి. ఇక్కడ కీ ఆబ్జెక్షన్స్ అని చెప్పేసి అండ్ రెస్పాన్స్ షీట్ అని చెప్పేసి and master question paper with preliminary key అని చెప్పేసి ఉందా. సో మనకి ఇందులో నుంచి మనకి రెస్పాన్స్ షీట్ కాదు, కీ ఆబ్జెక్షన్ కాదు, first master question paper with preliminary key అని చెప్పేసి ఉంది కదా, దీనిపై అయితే క్లిక్ చేయండి. అండ్ మీరు అలా క్లిక్ చేయగానే మనకైతే ఇలాగైతే వస్తుంది అనమాట. ఇలాగ మీరు ఏ రోజు ఎగ్జామ్ రాసారో ఆ యొక్క డేట్ అయితే ఫస్ట్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి 4 డేస్ అయితే ఇస్తారు. ఇక్కడ 19th forenoon and afternoon, 20th afternoon and forenoon and afternoon ఇలా ఉంటుంది. మీరు ఏ సీజన్లో రాసారో, ఏ షిఫ్ట్లో రాసారో సో అదైతే చూస్ చేసుకోండి. సో ఇలా చూస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇలాగైతే వస్తుంది అనమాట మన యొక్క question paper along with answers అని చెప్పేసి టోటల్గా మొత్తంగా మనకి సబ్జెక్ట్ వైజ్గా అయితే ఇలా వస్తుంది. సో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏది కరెక్ట్ ఆన్సర్స్ ఒకసారి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఆ షిఫ్ట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు, ఓకేనా. సో ఇలా మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే తెలుసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి ఏవి క్వశ్చన్స్ ఏంటి, కరెక్ట్ ఆన్సర్స్ ఏంటో ఈ విధంగా మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు పర్టికులర్గా రాసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి కరెక్ట్ ఆన్సర్స్ ఎలా ఉన్నాయి అండ్ తప్పు ఆన్సర్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అని చెప్పేసి అది ఆ యొక్క షీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి అంటే దాన్ని వచ్చేసి రెస్పాన్స్ షీట్ అంటారనమాట. సో రెస్పాన్స్ షీట్ ఏంటి అంటే మీరు పర్టికులర్గా ఏదైతే ఎగ్జామ్ రాసారో మీకు సంబంధించినటువంటి పేపర్ మొత్తంగా వస్తుంది అనమాట. అంటే కరెక్ట్ ఆన్సర్స్ ఏవి, రైట్ మీరు రాసినటువంటి ఆన్సర్స్ ఏవి, ఈవెన్ మీరు రాసింది కరెక్ట్ తప్ప అనేది తెలుసుకోవడం ఎలా అంటే రెస్పాన్స్ షీట్ ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఆ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మీరు రెస్పాన్స్ షీట్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇలాగైతే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ ఏపీసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే అడుగుతుంది. అవి రెండు ఇక్కడ టైప్ చేసేసి గెట్ కీ డీటెయిల్స్ అనే దానిపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే సో ఈ రకంగానే ఉంటుంది పేపర్. కాకపోతే మీరు చూస్ చేసుకున్నటువంటి ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి and wrong answers, right answers ఇలా కనిపిస్తూ ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు ఈ యొక్క క్వశ్చన్కి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు. ఈ యొక్క క్వశ్చన్కి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ అనమాట. సో మీరు ఏది పెట్టారు ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఇస్తారు. ఇక్కడ మీ యొక్క ఐడి ఇచ్చేసి ఇక్కడ మీరు చూస్డ్ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇస్తారనమాట. సో ఈవెన్ ఇక్కడ మీకు ఫస్ట్ ఆప్షన్ అయ్యి వచ్చింది అనేసి అనుకోండి, ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ పెట్టారు కదా, పెట్టిన ఆప్షన్స్ అన్ని ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి కింద కార్నర్లో. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ పెట్టారు అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ రైట్ ఆన్సర్ ఏదో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో అంటే ఇక్కడ మీరు ఎగ్జాక్ట్గా చూడండి, ఇక్కడ వచ్చేసి మీరు చూసిన ఆప్షన్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఇక్కడ 1 మీ యొక్క క్వశ్చన్ ఐడి ఇస్తారు. ఇక్కడికి వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఏ ఆన్సర్ మీరు ఏ ఆన్సర్ కరెక్ట్, మీరు పెట్టిన దానికి ఏ ఆన్సర్ కరెక్టో ఆ ఆన్సర్ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు పెట్టిన ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏదో అది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ రకంగా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అన్న యాక్చువల్గా ఏంటి అంటే మేము పెట్టిందే కరెక్టు, ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి కీ ఏదైతే ఉందో ఇది తప్పు అని చెప్పేసి మీకు అనిపిస్తే డెఫినెట్గా 100% షూర్గా అనిపించింది అనేసి అనుకోండి. సో మీకు ఒక్క మార్క్ అనేది ఇంక్రీజ్ అయినా, +1 మార్క్ అనేది ఇంక్రీజ్ అయినా కానీ మీ యొక్క ర్యాంక్ వచ్చేసి ఇక్కడ 600కి అండ్ 1000కి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. 1 మార్క్ తేడాతోనే 1000 ర్యాంక్ వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మీరు బెనిఫిట్ అనేది పొందుతారు. సో అలాంటి చర్యలు కనుక ఉంటే, అలాంటి తప్పులు కనుక ఇక్కడ ఇందులో మీరు చూడగలిగితే మీరు డైరెక్ట్గా ఆబ్జెక్షన్స్ అయితే రేజ్ చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఆబ్జెక్షన్స్ రేజ్ చేయాలంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కీ ఆబ్జెక్షన్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ మీ యొక్క EAPCET hall ticket number and మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేయండి. పేమెంట్ గేట్వే అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అందులో మీరైతే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Along with the right answer ఏదైతే ఉంటుందో అది మీరు నోట్ బుక్లో యాజ్ it ఈస్గా ఎలాగైతుందో, కరెక్ట్ ఆన్సర్ ఎలాగైతుందో, సో మీరు హ్యాండ్ రైటింగ్తో, మీ యొక్క హ్యాండ్ రైటింగ్తో ఆ నోట్బుక్లో రాసేసి ఆ యొక్క పిక్చర్ని, ఆ యొక్క ఏదైతే రాసారో ఆన్సర్ని మీరైతే ఫోటో తీసేసి ఇందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అండ్ పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కీ ఆబ్జెక్షన్స్ రేజ్ చేయాలనేసి ఉంటే డెఫినెట్గా ఫుల్ వీడియో అయితే చేస్తాను. Please comment down below. And మీకు ఎంత మార్క్స్ వస్తున్నాయి, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఏంటి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ తెలపండి. సో దాంతో అయితే మనమైతే ఇప్పటికే అనాలిసిస్ అయితే చేద్దాం అనమాట. ఏ ఒక్క కోర్సులో మీకు సీట్ వస్తుంది అండ్ ఏ కాలేజ్లో మీకు సీట్ వస్తుంది అని చెప్పేసి మనమైతే నెక్స్ట్ అప్.